విశ్వనాథ్ గారి సినిమాలో కథ ఒక్కటే కాదు, కళ ఉంటుంది. నాట్యం, గానం, సంగీతం, చిత్రలేఖనంతో వెండి తెర కళకళ్లాడిపోతూ ఉంటుంది. ఆయన సినిమాల్లో హీరో ధీరుడు కాదు, కళాకారుడంతే. ఆయన హీరోకి కండలుండవు, కళ మాత్రమే ఉంటుంది. ఆయన హీరో ఫైట్లు చేయడు, అమృతధార కురిసినట్టు పాటలు పాడతాడు. ఆయన సినిమాల్లో రొమాన్స్ మాత్రం ఉంటుంది, కానీ అది మనసును గిలిగింతలు పెట్టేంత సున్నితంగా మాత్రమే. ఒక్క మాటలో చెప్పాలంటే విశ్వనాథుడి సినిమా అంతా ఓ కలలా ఉంటుంది, కళ మాత్రమే కనిపిస్తుంది. అరవై ఏళ్ల వృద్ధుణ్ణి ప్రపంచానికి అప్పటిదాకా తెలియని ఓ వ్యక్తిని తీసుకొచ్చి హీరోనే చేసేశారు. ఆ నటుడి పేరును ఇంటింటా మారుమోగేలా చేసిన ఇంద్ర జాలీకుడు విశ్వనాథ్ గారు. డాన్సులు, ఫైట్లతో యువతను ఉర్రూతలూగించే మాస్ హీరో చిరంజీవిని చెప్పులు కుట్టేవాడుగా చూపించి మెప్పించిన సాహసికుడు విశ్వనాథ్ గారు. ఆయన సినిమాకెళ్లడం అంటే ఓ సంగీత కచేరీలో కూర్చోవడమే, కళ్ళు తిప్పనివ్వని నాట్య ప్రదర్శనని తిలకించడమే, గుడికి వెళ్లి పవిత్రంగా దేవుడికి దండం పెట్టుకోవడమే, అగరత్తుల ఘుమఘుమల నడుమ భగవద్గీత వినడమే. కళ మాటున మానవ సంబంధాల విలువల్ని చాటే స్రష్ట ఆయన. కళామ తల్లి కాలిగజ్జల సిరిసిరి మువ్వ ఆయన. చీకట్లో ఉన్న సినిమాపై సిరివెన్నెల చిందించిన చంద్రుడు ఆయన. సాగర సంగమంలో పునీతమైన స్వాతిముత్యం ఆయన. ఒకటా రెండా, ఎన్ని సినిమాలు, ఎన్నెన్ని అద్భుతాలు, అన్నీ తెలుగు భాష సంస్కృతికి అద్దం పట్టేవే. తన దగ్గరకు వచ్చిన నటుల్ని ఆయన ఉత్త చేతులతో పంపరు, వారి చేతిలో నంది పడాల్సిందే. ఎంతో మంది హీరోల్ని గొప్ప నటులుగా ప్రేక్షకులకు మళ్లీ కొత్తగా పరిచయం చేసిన ఘనత ఆయనది. తెలుగు సినిమాలో ఇంకా కళ బతికి ఉందంటే సినిమా అంటే వ్యాపారం కాదు, కళ కూడా అని ఇప్పటికీ గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం అంటే అదంతా ఆయన.